Hi friends, welcome back to Uppu Lavanya's kitchen. నేను మీ లావణ్య అండి. ఈరోజు chicken fry చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చేసి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే లొట్టలేస్తున్నట్టున్నారు. మీకైతే ఎలాగుందో కానీ నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో వన్ టీ స్పూన్ పసుపు వేసుకో, రెండు స్పూన్ల కారం. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వన్ టీ స్పూన్ ఉప్పు. ఇలా మూడు కలుపుకొని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి మంచిగా పట్టినట్టయితే చాలా బాగా ఫ్రై అవుతుంది, తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ముక్కలకి పట్టించిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మనము మసాలా దినుసులు వేపుకోవాలండి. రెండు స్పూన్ల ధనియాలు, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, కొంచెం బండ పువ్వు ఇలా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకొని వేయించుకోవాలి. సాజీరా మాడకుండా చూసుకోవాలి. ఇలా వేయించుకున్న మసాలాలు మిక్సీ పట్టి పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. వన్ కప్పు ఆయిల్ వేడైన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడనండి. చూడండి, ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటే కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం కర్రీస్ చేసేటప్పుడు చాలా ఇష్టంగా చేయాలండి, అప్పుడే కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. మీకు పసుపు అందులో ఎక్కువ అనిపించినట్టయితే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇందులో కల్ మంచి కలర్ కోసం నేను చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇలా గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి.
ఇలా చికెన్ మొత్తం వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి నెమ్మదిగా. ఇప్పుడు మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెడితే చికెన్ మెత్తగా ఉడికిపోతుంది. దీనిపైన మూత అస్సలు పెట్టకూడదండి. మూత పెట్టకుండానే మనం కర్రీ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే చికెన్లో ఉన్న వాటర్ అన్ని పైకి వచ్చేస్తాయి, తొందరగా డ్రై అయిపోతాయి వాటరు. చూడండి ఫ్రెండ్స్, అందులో చికెన్లో ఉన్న వాటర్ అన్ని పైకి వచ్చేస్తాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే ముక్క చాలా మెత్తగా అయిపోతుంది, టేస్ట్ ఉండదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత మాత్రం అసలు పెట్టకూడదండి. మూత పెట్టి ఉడికిస్తే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది చూడండి ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి కలపండి. ఫ్లేమ్ హైలోనే పెట్టుకోవాలండి. దీనిపైన మూత అసలు పెట్టకూడదు. నెమ్మదిగా కలుపుకోవాలి. బోన్ నుంచి ముక్క విడిపోతుంది. ఇలా ఫ్రై అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ముక్క ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడికేంత వరకు మనం నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. మనం ఎక్కువ అలా కలుపుతూ ఉంటే బోన్ నుంచి ముక్క విడిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా పౌడరు ఇందులో వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా నెమ్మదిగా కలుపుకోండి. ముక్కలకు మసాలా అంత పట్టేలాగా నెమ్మదిగా కలపండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్ తీసుకొని ఇందులో రెండు రెబ్బ కరివేపాకు వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. ఇలా వేసుకొని నెమ్మదిగా కలుపుకోండి.
చూడండి ఎంత బాగా ఫ్రై అయింది. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని చూడండి, పీసెస్ ఎంత మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు హాఫ్ కప్ కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి, ఇలా హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకున్న తర్వాత ముక్కలన్నీ మళ్ళీ ఒకసారి మంచిగా కలపండి. కింద నుంచి పై వరకు నెమ్మదిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. Chicken fry రెడీ అయిపోయిందండి. మీరు మీ ఇంట్లో ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ ప్రాసెస్ కరెక్ట్గా అర్థమవుతుంది. మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ అండి. చూడండి ఫ్రెండ్స్, వావ్, రైస్లోకి చపాతీలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రై పీసెస్ ఇలానే తినాలనిపిస్తుందండి. Thank you friends.